నమస్తే చిచ్చాస్, welcome back to my channel. My channel Shadul Model Vlogs. Unboxing అయితే చేస్తున్నా. ఇవన్నీ అయితే వీడియో మంచిగా రాలేదు. ఇప్పుడైతే మళ్ళా రివీల్ చేస్తున్నా. ఇవన్నీ మైక్ వల్లనైతే వాయిస్ అయితే చక్కగా అత్తలేదు చిచాస్. ఇప్పుడైతే మన
హెల్మెట్ అయితే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నా. యాక్సో హెల్మెట్ అయితే తీసుకున్నా కాక.
ఈ పేరు కొట్టేసి ఫ్లిప్కార్ట్ లో అయితే చూడండి, ఫ్లిప్కార్ట్ లో.
నేనైతే ఫ్లిప్కార్ట్ లో చూసి నాకు చేయండి ఎందుకంటున్నా కాక అయితే నా వ్లాగ్స్ అన్ని ఇంట్లో వాళ్ళు అయితే చూస్తారు. ప్రైస్ అయితే అసలుకే రివీల్ చేస్తలేను, నన్ను ఇక ఇంట్లో వేసుకుంటారు గట్టిగా. నా వ్లాగ్లలో అయితే వాయిస్ ఓవర్ ఎక్కువ కొడుతున్నా కాక మంచిగా చెప్తున్నా, మైక్ అయితే ఖరాబ్ అయింది, వాయిస్ అయితే రాలేదు. స్టార్టింగ్ క్లిప్స్ పెట్టినా కదా చూడండి. నేనైతే హెల్మెట్ అయితే బ్లాక్ కలర్ తీసుకున్నా చూడండి. కొంతమంది అన్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు అయితే ఈ హెల్మెట్ వాడుతున్నారు. మంచి మంచి వ్లాగర్స్ కూడా ఈ హెల్మెట్ వాడిర్రు. ఇప్పుడైతే క్వాలిటీ చూడండి మీరు, క్వాలిటీ కూడా సూపర్ ఉంటది, మంచి ప్రైస్ తోటి ఉంటది. చూస్తున్నారా, నేనైతే హెల్మెట్ అయితే వేసుకుంటున్నా. వైజర్ అయితే లేపుతున్నా చూడండి, ఫుల్ అంటే ఫుల్ టైట్ ఉంది. ఎట్లా కనబడుతుంది చూడండి హెల్మెట్ అయితే. చెప్పండి, యాక్సెసరీస్ ఉన్నాయి ఇంకా పెట్టేయాలి. వైజర్ అయితే వచ్చింది, ఒక చిన్న వైజర్ వచ్చింది, ఒక పెద్ద వైజర్ వచ్చింది.
ఏడబెట్టాలో అర్థమైతలేదు. చేసుకో. ఇదైతే వ్లాగ్ ఇది. ఇప్పటి నుంచి అయితే మన బైక్ మీద అయితే మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, మంచి మంచి కంటెంట్ కూడా తీసుకొస్తా మీకోసం. ఇప్పటి నుంచి ఎన్ని రోజులు అయితే బైక్ అయితే లేకుండే, ఇప్పుడైతే బైక్ కూడా ఉంది. వ్లాగ్ తోటి కలుస్తా.